హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు మీషో హాల్ అండి. మీషో నుంచి ప్లాజా ప్యాంట్స్ తీసుకున్నాను. చాలా బాగుందండి. అలా క్లాత్ కూడా కొంచెం థిక్నెస్ ఉందండి, చాలా బాగుంది. పలాజో ప్యాంట్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చి 2 వచ్చిందనమాట కాంబో సెట్. బ్లాక్ ఒకటి, మెరూన్ ఒకటి తెప్పించుకున్నాను నేను. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చి అదే రబ్బర్ క్లాత్ అంటారు కదా, అదనమాట. చాలా బాగుంది. ఫినిషింగ్ కానీ అంతా బాగానే ఉందండి. క్లాత్ కూడా చాలా బాగుంది, వర్త్ అని చెప్పచ్చు. ఇవి వచ్చి 5 వచ్చాయండి. అంటే మనము అదే ఆధార్ కార్డ్స్ కానీ 5 కలర్స్ వచ్చింది. Yellow, green, pink, orange, blue. చాలా బాగుందండి, మంచి క్వాలిటీగానే ఉంది చెప్పాలంటే. సేమ్ మనకంటే షాప్లో ఎలా ఉంటుందో అలాగే ఉంది, వర్త్ అని చెప్పచ్చు. బాగుంది. బటన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవి వచ్చి 5 కలర్స్ అన్నమాట. అంటే మనం బ్యాంకు బుక్కులు కానీ, లేదంటే బ్యాంక్ నుంచి తెచ్చిన పేపర్స్, ఏదైనా మన ఇంపార్టెంట్ పేపర్స్ అలా వీటిలో స్టోరేజ్ చేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. ఇది వచ్చి నేను పూజ రూమ్లోకి అని చెప్పి తీసుకున్నాను, కానీ ఇది మరీ చిన్నదిగా వచ్చిందండి. ప్యాకింగ్ అయితే బాగానే ఇచ్చారు, కానీ నాకైతే వర్త్ అని అయితే అనిపించడం లేదు. మరీ చిన్న గిన్నెలు ఇచ్చారనమాట. మరీ చిన్న గిన్నెలు ఇంతే ఉంది, కానీ మీ దాంట్లో చూడడానికైతే కొంచెం పెద్ద, అంటే పెద్ద పెద్ద బౌల్స్ లాగా అనిపించింది అనమాట. కానీ మరి చిన్నది ఉంది, అంటే పిల్లలు ఆడుకుంటారు కదా అట్లా, అంటే బుడిగిల్లాగా అనమాట, అట్లా ఆ టైప్లో ఉంది. కానీ ఇదైతే నాకైతే మాత్రం వర్త్ అని నాకైతే అనిపించడం లేదు. కానీ వెయిట్ అయితే ఉంది, చెప్పాలంటే వెయిట్ ఉంది, కానీ చిన్న చిన్న గిన్నెలు ఉన్నాయి, మరి పెద్ద గిన్నెలు కూడా కాదు ఇవి. ఇదైతే వేస్టే అండి.
ఈ శారీ వచ్చి మీషోలో తీసుకున్నా. క్వాలిటీ అయితే బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చి వస్తుంది. ఇలా ఉంటుందన్నమాట శారీ. మల్టీ కలర్లా జారిపోతూ ఉందండి. క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది శారీ. షిఫాన్ అంటారు కదా, ఆ శారీ అన్నమాట. ఈ శారీ అయితే ఇంకా బాగుందండి. ఈ కలర్ చూడడమే నాకైతే భలే నచ్చిందనమాట శారీ. ఇది వచ్చి పైట కొంగు. ఇది సేమ్ ఇట్లే వస్తుందండి కలర్స్ అంతా, అంటే శారీ అంతా ఇట్లాగే వస్తుంది. చాలా బాగుంది శారీ. ఇదన్నమాట. వీటికి బ్లౌజెస్ ఉన్నాయి సేమ్ అంటే ఈ కలరే. ఇది వచ్చి ప్లెయిన్ శారీ. శారీ అయితే చాలా బాగుంది. శారీ ఫుల్ వచ్చి ఇలాగే వస్తుంది, ప్లెయిన్ శారీ. చాలా బాగుంది శారీ అయితే. కానీ బ్లౌజ్ అయితే మాత్రం బాగుంది. ఇంకా ఇది వచ్చి బ్లౌజ్ ఇలా వస్తుంది బ్లౌజు. ఓకే అండి, మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు నోటిఫికేషన్ పెట్టినా మీకు వస్తుంది. బాయ్.